ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ క్రికెటర్పై దారుణ హత్య చేశారు. షాక్ లో టీమిండియా సభ్యులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ క్రికెటర్ దారుణ హత్యకు గురయ్యారు. వివరాలు చూస్తే, శ్రీలంక మాజీ క్రికెటర్ దామిక నిరోషన్ 41 సంవత్సరాలు ఆయన దారుణ హత్యకు గురయ్యాడు. భార్య పిల్లల ఎదుటే ఓ దుండగుడు అతన్ని దారుణంగా కాల్చి చంపాడు. మంగళవారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్థానిక మీడియా అయితే పేర్కొంది. శ్రీలంకలోని గాలే జిల్లాలోని అంబాలన్గోడ ప్రాంతంలో దామిక కొన్నేళ్లుగా నివాసం ఉంటున్నాడు. మంగళవారం రాత్రి ఓ వ్యక్తి అతడి ఇంట్లోకి చొరబడి దామిక నిరోషన్పై దాడి చేశాడు. అతడి కుటుంబ సభ్యుల ముందే తుపాకీతో కాల్పులు జరిపాడు. అనంతరం వెంటనే అక్కడి నుంచి అతను పరారయ్యాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన దామిక అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడని చెప్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. కాల్పులకు గల కారణాలు తెలియరాలేదని పోలీసులు మీడియాకు వెల్లడించారు. రైట్ హ్యాండ్ ఫాస్ట్ బౌలర్గా అయిన దామిక 2000 సంవత్సరంలో శ్రీలంక అండర్-19 జట్టుకు సారథిగా వ్యవహరించాడు. 2 ఏళ్ల పాటు వన్డేలు, టెస్ట్ మ్యాచ్లు కూడా ఆడాడు. అయితే కొంతకాలం ఫస్ట్ క్లాస్ లిస్టు ఏ మ్యాచ్లకు ప్రాతినిధ్యం వహించిన దామిక వ్యక్తిగత కారణాలతో 20 ఏళ్ల వయసులోనే క్రికెట్ను వదిలేశాడు. అతని అకాల మరణం పట్ల శ్రీలంక క్రికెటర్లు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు.